ఆడతామని ఆదిస్తం బిడ్డ రేవంత్ రెడ్డి నేను నిష్పట్టే పరిసక్ లేదు సంక్రాంతికి నీకు డెడ్ లైన్ సంక్రాంతికి డెడ్ లైన్ ఈ వేదిక సాక్షిగా మనం చెప్తున్నాం ఈ వేదిక సాక్షిగా చెప్తున్నాం మనమంటే గంగిరత్తుల కదా భారతీయ జనతా పార్టీలు గంగి అచ్చొచ్చిన ఆంబోతులుగా తెలంగాణ రాష్ట్రం దోసుకుంటే దొంగలు మీ కాంగ్రెస్లు అదే మీ గంగిరత్తులు మళ్ళీ కదా అంటున్నారు సంక్రాంతి డెడ్ లైన్ రేవంత్ రెడ్డి సంక్రాంతి తర్వాత ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుని రోడ్ల మీద ప్రతి గల్లీలో పర్శ్స్తాం ప్రతి వీధిలో పరిశ్లిస్తాం ప్రతి గ్రామాల్లో ప్రశ్నిస్తాం ప్రతి మండలాల్లో ప్రశ్నిస్తాం రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాల్సిన బాధ్యత నీది లేకుంటే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కానీ రాబోయే ఎన్నికల్లో నీకు గుణపాఠం చెప్పడానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి మహిళలు మోసం చేశారు పెళ్ళైతే తులం బంగారం ఉన్నారు ఎంతమందికి తులం బంగారం ఇచ్చారు ఇంటికి వచ్చిన కోడలకు రెండు వేల ఐదు వందలు పలుస్తారు ఎంతమంది కోడలకు ఇచ్చారు అవ్వ తాతలకు అత్తలకు మామలకు నాలుగు వేల రూపాయల ఆశ్రయం పెన్షన్ ఇస్తున్నారు ఎంత మందికి ఇచ్చారు ఈరోజు స్కూటీలు ఇస్తున్నారు యువతకు స్కూటీలు ఇస్తున్నారు ఎంతమంది స్కూటీలు ఎంతమంది స్కూటీలు ఇచ్చారో ఒక్కసారి తెలంగాణ మహిళా సమాజం ఆలోచించాలి ఇలా అమ్మలక్కలందరూ కూడా అవ్వలు తాతమ్మలందరూ కూడా టీవీల దగ్గర కూర్చున్నారు ఈ వంద రోజుల పాలన అని చెప్పి ఈ సంవత్సరం పాదని చెప్పి విజయోత్సవాలు చేసుకుంటారు కనీసం ఇప్పుడైనా ఆసలో పెన్షన్లు ఇస్తారా మాకు మాకు తులం బంగారం ఇస్తారా మాకు మాకు స్కూటీలు ఇస్తారా మాకు అని చెప్పి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారా అని చెప్పి అమ్మలక్కరు అవ్వలు తాతలందరూ కూడా కళ్ళలో కొవ్వొత్తులు లెక్క పెట్టుకొని చూస్తున్నారు ఇలా కానీ దాని గురించి రేవంత్ రెడ్డి సర్కారు మాట్లాడుతున్నారు ఇదే సరువు నగర్ స్టేజ్ నుంచి ఇలా యూత్ డిక్టరేషన్